ఒక్కసారి ఒక్కసారి నీ దర్శన భాగ్యాన్ని ప్రసాదించు తండ్రి. తరిస్తాను మాధవ. మాధవ, కనిపించవా? కనిపించవా? నిన్ను చూడని ఈ కన్నులు వృధా. అవి నీకే సమర్పించుకొనుచున్నాడను తండ్రి, అవి నీకే నైవేద్యముగా సమర్పించుకొనుచున్నాడను. స్వీకరించు మాధవ, స్వీకరించు. బాధ భరింపరాని బాధ, ఇంతకన్నా సావును ప్రసాదించు మాధవ, ఈ బాధ కన్నా సావును ప్రసాదించు మాధవ, మాధవ. కృష్ణ ముకుంద మురారి మాధవ, ఆహా, ధన్యోస్మి ధన్యోస్మి మాధవ, ధన్యోస్మి. ఆహా, నీ సుందర స్వరూపాన్ని ప్రసాదించావా తండ్రి, జ్ఞాననేత్రాన్ని ప్రసాదించావా తండ్రి, నాకు జ్ఞాననేత్రాన్ని ప్రసాదించావా. ఆహా, ఏమి ఆ రూపము, ఏమి ఆ జగన్మోహన రూపము, హే సుందరాకార. కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణు కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయో కంఠే చ ముక్తావళి. ఆహా, కోపత్రి పరివేక్షితో విజయతే గోపాల చూడామణి విజయతే.
గోపాల చూడామణి. ఆహా మాధవ, ధన్యోస్మి. జన్మ ఎత్తినందుకు తరించాను మాధవ, నీ దర్శన భాగ్యంతో. ఆహా అటులనే స్వామి, అటులనే. ఆహా, మరలా పునర్జన్మ ప్రసాదించావా తండ్రి? ఆహా, ధన్యోస్మి ధన్యోస్మి ధన్యోస్మి. అటులనే స్వామి, అటులనే. నీ ఆజ్ఞ శిరసావహిస్తాను తండ్రి, నీవు చెప్పినట్లే చెప్పుతాను. అయ్యలారా, అన్నలారా, తమ్ములారా, అక్కలారా, అమ్మలారా, చూచితిరి కదా ఈ నాటకాన్ని. ఇదంతా ఒక జగన్నాటకము. ఈ జగన్నాటకములో పాత్రధారులము మనము. అటువంటి మనము ఆ భగవంతుడిచే ఆడించే బొమ్మలము. ఈ జన్మ ప్రసాదించినందుకు, సద్గుణాలను ప్రసాదించినందుకు, సద్మార్గాన నడిచి మీ భార్యా బిడ్డలను సుఖముగా చూసుకోండి. ఇలాంటి పనులు చెయ్యకండి, వేశ్యాలోలులు కాకండి. మా ఈ నాటకాన్ని చూచి ఒక్కలు మారినా మా ఈ ట్రూపు తరపున ఈ కమిటీ వారు, ఈయన నిర్వహించిన వారు అందరూ కూడా సంతోషిస్తామని ఆశిస్తున్నాం. అయ్యలారా, భగవంతుని చూడని కన్నులు ఎందుకయ్యా? ఈ జన్మనే వృధా వృధా వృధా. కనులున్న ఫలమేమిరా జీవా, కరుణామయుడు నందత్తనయుని కనుగొనగా. కన్నులున్న ఫలమేమిరా జీవా, కరుణామయుడు నందతనయుని కనుగొనగా. కన్నులున్న ఫలమేమిరా. స్వరమున్న ఫలమేమి గోవిందుని పాడి గోవిందా మాధవ స్వరమున్న ఫలమేమి గోవిందుని పాడి భవసాగరము దాటు భాగ్యమునకు కాన, భవసాగరము దాటు భాగ్యమునకు కాన, కన్నులున్న ఫలమేమిరా జీవా, కరుణామయుడు నందతనయుని కనుగొనగా కన్నులున్న ఫలమేమిరా. చరణమున్న ఫలమేమి పురుషోత్తముని ఆడి గోవింద మాధవ శరణమున్న ఫలమేమి పురుషోత్తముని ఆడి అమరనాట్యము చేసి మై మరచుటకు కాన, మై మరచుటకు కాన, కన్నులున్న ఫలమేమిరా జీవా, కరుణామయుడు నందతనయుని కనుగొనగా కన్నులున్న ఫలమేమిరా. మాధవ కేశవ వస్తున్నాను తండ్రి, నీ కాడికే వస్తున్నాను మాధవ. ఆహా, కృష్ణ కృష్ణ హరే కృష్ణ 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 హరే కృష్ణ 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 హరే కృష్ణ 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 హరే కృష్ణ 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 హరే. అయ్యలారా, ఈ నాటకాన్ని శివుడంట చూసినందుకు మా ఈ ట్రూపు తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ పాదాభివందనాలు చేస్తూ ఇక్కడ ఈ అవకాశం ఇచ్చిన బత్తుల నాగేశ్వరరావు గారి వర్ధంతి సందర్భంగా.